పవిత్రతకు ఆలయ విశిష్టతకు అత్యంత ఉపచారం చేసి అనరాని మాటలు తన నోటి గుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయ ప్రాముఖ్యతను తగ్గించేటువంటి విధంగా మా హయాంలో తయారు చేసినటువంటి స్వామివారి అన్న ప్రసాదాలకు లడ్డూకు అత్యంత అమృతతుల్యమైనటువంటి లడ్డూకు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు వాడారు అని అపవాదు వేశారు ఇది పెద్ద దుమారమే రేగింది సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంత పచ్చి అబద్ధాలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి దీనికి జాతీయ స్థాయిలో ప్రాముఖ్యతను తీసుకొని వచ్చినారు తద్వారా ఆలయ పవిత్రతకు మంట కలిపేటువంటి కార్యక్రమం చేశారు మేము స్పష్టంగా చెప్పినాం మా హయాంలో ఏ రకమైనటువంటి పొరపాటు జరగలేదనని జరిగింది ఏదైనా ఉంటే అది చంద్రబాబు గారి హయాంలోనే జరిగి ఉండాలి తప్ప మా హయాంలో జరగలేదని మేము పాపం చేసి ఉంటే ఎంత శిక్షకైనా మేము అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామని ఏ విచారణకైనా మేము రెడీగా ఉన్నామని సిబిఐ చేత ఎంక్వైరీ చేయించమని కూడా మేము డిమాండ్ చేయటం జరిగింది కానీ చంద్రబాబు గారు తను కూర్చోమంటే కూర్చునేటువంటి సిట్టును ఏర్పాటు చేసి ద్వారాల పొందాలన్నటువంటి అందుకే చంద్రబాబు గారు ఒక మంచి బుద్ధి ప్రసాదించమని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుంగు చెల్లి అయినటువంటి గంగమ్మ తల్లి ఆలయానికి వచ్చి మేమందరము కూడా ఎంపీ గారు శాసన మండలి సభ్యులు మేయర్ గారు మా కార్పొరేటర్లు ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులు నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించమని ప్రార్థించటం జరిగింది ఎంత అన్యాయం అంటే చివరకు మా నాయకుణ్ణి వెంకటేశ్వర స్వామి దర్శనానికి కూడా రాకుండా చేసినారు నిన్న మా కార్యకర్తలకు అందరికీ కూడా పెద్ద ఎత్తున వేలాది మందికి నోటీసులు ఇచ్చి పోలీసులు భయభ్రాంతులకు గురి చేసి మరోవైపున తెలుగుదేశం బీజేపీ జనసేన గూండాలను విచ్చలవిడిగా తిరిగేటట్టుగా చేసి వాళ్ళు నేరుగా జగన్ వస్తే అడ్డుకుంటాము ఎవరొస్తారో చూస్తాము ఎంతకైనా బరి తెగిస్తామో అనని చివరకు ఆయన ప్రాణానికి కూడా అపాయం కలిగించే విధంగా ప్రయత్నించినారు జగన్మోహన్ రెడ్డి గారు పదులసార్లు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి ఆయనను ఈ రోజున డిక్లరేషన్ మీద సంతకం అని కోరటమే ఒక హాస్యాస్పదం ఈ రోజున అలా కోరే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ నాయకులతో దర్శనం చేసుకున్నప్పుడు రంగనాయకుల మండపంలో హాయిగా వచ్చి ఫోటోలు దిగి వీళ్ళంతా కూడా రంగనాయకుల మండపంలో అంటే వీళ్ళ స్థాయి వీళ్ళ యొక్క రెండు నాలుకల ధోరణి దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది రాజకీయ ప్రాబల్యం పొందటానికే తప్ప మరొకటి కాదు అలాగే చంద్రబాబు నాయుడు ఆయన కూటమి సభ్యులు డిక్లరేషన్ ఇవ్వాలా అన్నటువంటి నినాదం ఎత్తుకున్న మూడు రోజుల తరువాత నిన్న మధ్యాహ్నం నుంచి కొండ మీద అక్కడ ఉన్నటువంటి జేఈఓగా ఉన్నటువంటి వెంకన్న చౌదరి అన్యమతస్కులకు ప్రవేశం లేదు అని పెద్ద ఎత్తున హోర్డింగులు పెట్టినాడు ఆయన పుట్టినరోజుకి ఎన్ని హోర్డింగులు పెడతారో అంతకంటే ఎక్కువగా నిన్న మధ్యాహ్నం నుంచి ఈ హోర్డింగులు వెలిసినాయి అన్యమతస్కులకు ప్రవేశం లేదు అని తమాషా ఏంది అంటే జగన్ గారి ప్రోగ్రాం వాయిదా వే పడ్డటువంటి వెంటనే ఆ హోర్డింగులు పెరికించేసినాడు అంటే జగన్ గారి కోసమనే ఆ హోర్డింగులు పెట్టినారు అన్య మతస్కులకు ప్రవేశం లేదు అనుమతి లేనిదే ప్రవేశం అని వెంకన్న చౌదరి వెంకటేశ్వర స్వామికి సేవ చేయాల గాని చంద్రబాబు నాయుడు గారికి సేవ చేసి ఒట్టి వెంకన్న చౌదరిగా మిగిలిపోకూడదని కోరుతున్నా ఈ రకంగా ఆయన ఈ హోర్డింగులు పెట్టడం చాలా తప్పు పెట్టినటువంటి హోర్డింగులను తీసేయటం అంతకంటే తప్పు అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కోసమనే ఆహోద్యములు పెట్టినట్టు అర్థం ఆయన రాలేదు అనంగానే తీసేశారు అంటే ఎంత దుర్మార్గమైనటువంటి రీతిలో అధికారులు కూడా ప్రవర్తిస్తున్నారు తెలుగుదేశం బంట్లు లాగా చంద్రబాబు ఏజెంట్లు లాగా చంద్రబాబు నోటి గుండా ఏది వస్తే ఆ మాట ఈవో మాట్లాడతాడు పైనున్నటువంటి వెంకన్న చౌదరి అనుసరిస్తాడు పుట్టినరోజు కదా పెట్టుకున్నట్టు ఫ్లెక్సీలు పెట్టినారు మళ్ళీ వెంటనే వాటిని తీసేసినారు అంటే ఇంకా అన్యమతస్తులు రాకుండా పోతారా ఒకవేళ వాళ్ళ ఉద్దేశమే అది అయినప్పుడు రోజు కనీసం అంటే ఏడెనిమిది వందల మందికి పైగా అన్యమతస్తులు వస్తారు కానీ ఏ రోజును కూడా మీరు డిక్లరేషన్ అడిగిన పాపన పోలేదు ఒక జగన్మోహన్ రెడ్డి గారితోనే ఈ సయ్యాటలు రాజకీయ వినోద క్రీడ జరపాలనేటువంటి మీ కుసిత బుద్ధి ఇందులో ఎమిడి ఉన్నది కనుక మీ పాపపు ఆలోచనలు పాప పంకిలమైనటువంటి మీ మనస్కులు శుద్ధి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆలయాలలో సాక్షాత్తు మేము ఈ రోజున గంగమ్మ తల్లి వెంకటేశ్వర స్వామి ప్రియతమ చెల్లి పూజలు చేసి టెంకాయలు కొట్టి ఆవిడకు మొక్కుకున్నాం వీళ్లకు ఎప్పటికైనా మంచి బుద్ధిని ప్రసాదించమని అంటే సిట్ అనేది ఈరోజు వస్తుంది మొత్తం విచారణ చేపట్టబోతుంది అని చెప్పి వస్తుంది అంటే నెయ్యికి సంబంధించి మీరైతే ఇంతవరకు మా హయాంలో జరగలేదని చెప్తున్నారు కానీ సిట్ అనేది ఈ రోజు విచారణ చేపట్టబోతుంది దీనికి సంబంధించి చెప్పేసాం కదా దాని మీద సిట్ అంటే చంద్రబాబు సిట్ అంటే కూర్చునేది స్టాండ్ అంటే చంద్రబాబు ఏం చెప్తే అది రిపోర్ట్ ఇచ్చేది అని స్పష్టంగా చెప్పారు